నువ్వు నమ్మింది ఎవరినో తెలుసా? నువ్వు అడుగు పెట్టింది ఎక్కడో తెలుసా? దేవునిని ఆరాధిస్తున్నటువంటి ఆత్మ సంబంధమైన జీవము కలిగిన సంఘములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని ప్రకటించుచున్న దేవుని మందిరములో ఆ ఓడ మధ్యలో బ్రద్దలైపోయే టైటానిక్ కాదది. ప్రాణాలు కోల్పోయే పరిస్థితుల్లోనికి తీసుకుని వచ్చేది కాదు. నీ ప్రాణాలను దక్కించుకునే పర్వతానికి నడిపించేది. ఆ పర్వతం మీదనే నా దేవుని మందిరం. పర్వతం శిఖరం మీద నా దేవుని మందిరం. ఆ మందిరమే నీకు ఆశ్రయపురం. నిలిచి ఉండు, వేరొక మార్గంలోనికి వెళ్ళబాక. యేసయ్య మార్గమే నిన్ను నీ జీవితాన్ని అంతవరకు తోడుగా ఉండి నడిపించి వదిలిపెట్టకుండా విడిచిపెట్టకుండా కాపాడుతుంది. మమ్మల్ని మా కుటుంబాల్ని ఈ రోజు వరకు నడిపిస్తున్న దేవుడే నీకు తోడై ఉండును గాక. మాకు ఆరోగ్యం ఇస్తున్న ఆ యేసు గాయాలు నీకు తోడుగా ఉండి ఆ గాయాలలో నుంచి స్వస్థత నువ్వు అనుభవించుదువుగాక. ఏ విధమైనటువంటి సాతాను యొక్క రోగం ఈ రాత్రి నిన్ను విడిచిపోవునుగాక. యేసు నామములో, యేసు నామములో స్వస్థత. మేము ప్రకటిస్తున్న యేసు గాయాలలో స్వస్థత. మేము ప్రకటిస్తున్న యేసు రక్తములో నీకు నీ కుటుంబానికి రక్షణ. భయపడబాక. అలలు లేస్తున్నాయని, సుడిగుండాలు ఎదురవుతున్నాయని నా దేవుడు ఆ సముద్రం మీద నడిచి నీ కుటుంబం అడుగు పెట్టబోతున్నాడు. నీ జీవితంలో అడుగు పెట్టాడు. ఆయన నీతో ఉన్నాడు, ఆయన నీతో ఉన్నాడు. ఈ రాత్రి నీతో ఉండుటకే నిన్ను ప్రేరేపించి ఇక్కడికి తీసుకొని వచ్చాడు. ఈ రాత్రి నిన్ను మేలుకొలిపాడు. నా కుమారుడా, నా కుమార్తె, నీ కొరకు జన్మించాను, నీ కొరకు సిలువను మోసాను, నీ కొరకు నా రక్తము చిందించాను. నా రక్తములో ఇదిగో ఇంతవరకు నిన్ను కాపాడుతున్నాను. నేను అందరికి చేర్చినంత వరకు నిన్ను విడవను. నీవు నమ్మినట్లయితే దేవుని మహిమను చూసిపోతున్నావు. ఆ దేవుడు నీకు తోడయ్యుండి అంతము వరకు నడిపించును.